బీజేపీ కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజలకు వివరించాలని బీజేపీ మైనారిటీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తిప్పర్తి మండల పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి ఎస్.కె బాబా అన్నారు. గ్రామాల అభివృద్ధికి రైతులు, యువత, మహిళలకు మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. బీజేపీ జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ తిప్పర్తి మండల అధ్యక్షుడు వంగూరి రవి ఆధ్వర్యంలో తిప్పర్తి మండల కేంద్రంలోని 2,65,266 పోలింగ్ బూత్లలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, సాధించిన విజయాలపై రూపొందించిన కరపత్రాన్ని ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్.కె బాబా మాట్లాడుతూ, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం 420 హామీలను నెరవేర్చడంలో విఫలమైందని విమర్శించారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, ఉద్యోగ నోటిఫికేషన్లు, మహిళలకు నెలకు 2500 ఆర్థిక సహాయం, విద్యార్థులకు ఉచిత స్కూటీలు, కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం వంటి ఏ హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని విమర్శించారు. దేశ సైనికులను అవమానించేలా కాంగ్రెస్ నేతలు మాట్లాడారని, ఇప్పుడు 42% బీసీ రిజర్వేషన్లు అంటూ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా కాలయాపన చేస్తుందని అన్నారు. అన్ని రంగాలలో విఫలమైన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, సీనియర్ నాయకులు వడ్డే శ్రీనివాసరెడ్డి, ధర్నబోయిన గంగాధర్, నల్గొండ భిక్షం, మైనం మల్లయ్య, దేశోజు శివశంకర్, పాంపాటి బాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పల్లె పల్లెకు బీజేపీ అనే నినాదంతో మోడీ గారి 11 సంవత్సరాల పాలన పూర్తయిన సందర్భంగా అనేకమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలని ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్క గ్రామానికి వర్తించే విధంగా కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి ఆ పథకాలను వివరించాల్సిందిగా కోరుతూ, ఈరోజు రేపు 2 రోజులు మనకు పార్టీ టైం ఇచ్చింది. ఈ 2 రోజులల్లా ఒక్కొక్క కార్యకర్త ఒక 100 మందిని కలిసి వివరించాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామమే ప్రగతికి మెట్టు అనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఇంటింటికి బీజేపీ అనేటువంటి కార్యక్రమాన్ని బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో తిప్పర్తిలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ ఇంటింటికి బీజేపీ అనేటువంటి కార్యక్రమాన్ని 2 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి బూతులో 100 మందిని సంపర్కం చేసి 100 ఇండ్లని కలిసి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పథకాలు ప్రవేశపెడుతుందో ఆ పథకాలన్నింటినీ వివరిస్తూ వాళ్ళకు అందే విధంగా చూడాలని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. నడ్డా గారి సారథ్యంలో ఇది దేశవ్యాప్తంగా ఇంటింటికి బీజేపీ అనేటువంటి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏమేమి పథకాలు పెట్టిందో ఆ పథకాలన్నిటిని కూడా ఇంటింటికి వివరించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తిప్పర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నాం. రైతులకు రైతు భరోసా కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో సుకన్య సమృద్ధి యోజన కానివ్వండి, లేదా ఈరోజు ప్రధాని ఆవాస్ యోజన కానివ్వండి, ప్రధాని ఆవాస్ యోజన రేషన్ కార్డులు రేషన్ బియ్యాన్ని ఇవ్వడం కానీ, ప్రతి వ్యక్తికి 5 కేజీల రేషన్ బియ్యం, ఇలాంటి పథకాలన్నింటి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా తెలియకుండా చేస్తుంది. కాబట్టి ఇట్టి విషయాలన్నింటినీ ప్రతి ఇంటికి తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము చేపట్టడం జరిగింది.
రోజు తిప్పర్తిలో ఇంటింటికి బీజేపీ, ఇంటింటికి బూత్ అధ్యక్షుడు అనే కార్యక్రమంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ప్రతి ఒక్క బూత్లో కనీసం ఒక 100 మంది కుటుంబాలని కలిసి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఏ ఏ పథకాలు, అభివృద్ధి పథకాలు ఏమేమి పెట్టిండో అవి ప్రతి ఒక్కటి ఇంటింటికి చేరేలా మన బూత్ అధ్యక్షులు ఖచ్చితంగా అందరినీ కలిసి ఆ యొక్క కరపత్రాల్లో ప్రతి ఒక్కటి స్పష్టంగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క కరపత్రం ఇంటింటికి చేరవేస్తే మనకు రేపు రానున్న రోజుల్లో కూడా స్థానిక ఎలక్షన్లో కూడా ఈ యొక్క పథకాలు ఖచ్చితంగా ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి మనం స్థానిక ఎలక్షన్లో గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలని బూత్ అధ్యక్షులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉచిత గ్యాస్ ఇవ్వడం జరిగింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఉచితంగా బియ్యము 5 కిలోల బియ్యం ఇస్తుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉండి మేమే ఇస్తున్నాం అనే ఒక పోస్టర్ పెట్టుకొని ఆడ వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు. ఇలాంటి విషయాల మీద ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, బూత్ అధ్యక్షుడు పోరాడి ఈ యొక్క రేషన్ డీలర్ల కాడ, ఈ యొక్క రేషన్ షాపులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మన ఫ్లెక్సీలతో ఫ్రీగా మనం ఇస్తున్నామని అందరికీ తెలిసేలా ఒక ఫ్లెక్సీ కూడా తయారు చేసి మన నరేంద్ర మోడీ గారి పథకాలను ప్రతి ఒక్క ఇంటికి చేరవేయాలని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం.